ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రిపీట్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాల్లోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనగా పరిశీలిస్తే ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వా బస్సునామ సంవత్సరం ఉంది రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వాబు నామ సంవత్సరం ఉంది శ్రీ పరాభవా నామ సంవత్సరం ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం ఈ విశ్వావసు పరాభవనామ సంవత్సరాల కలయికైనటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు అనగా గురు సంక్రమణం జరుగుతుంది ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోని సంచారం కొనసాగుతుంది అనగా జూన్ రెండు వరకు మిథున రాశులో గురు సంచారం ఉంటుంది జూన్ రెండు తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ విశ్వా పరాభవన సంవత్ అనేటువంటి ఈ రెండు సంవత్సరాల్లో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశులో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశులనే ఈయన సంచారం కొనసాగుతుంది డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు కనుక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులు కొండవు గనక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలో రాహు సంచారం ఉంటుంది అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశిలో సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యా రాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరు కూడా కుంభరాశులో రాహువు సింహరాశులో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాసులో సంచరిస్తున్నారో అదే రాసుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాసుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు ముందుగా వారు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో ధనుసు రాశి వారికి వార్షిక ఫలితాలు ఈ ధనుసు రాశి వారికి యాభై ఏడు నుంచి అరవై శాతం సుఫ అవకాశం ఉంది ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం బృహస్పతి జన్మరాశ్రాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి గురువు అనగా ధనుస్సు రాశికి అధిపతి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ గురువు సప్తమంలో రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు మంచి ఫలితాలను అందిస్తున్నాడు మిథున రాశిలో గురు సంచారం ధనుసు రాశి వారికి అది అయింది జన సంబంధాలు పెరుగుతాయి మీ మాటకు విలువ పెరుగుతుంది వ్యాపార భాగస్వాములతో జీవిత భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి సమాజంలో గౌరవ మర్యాదలు తెచ్చుకుంటారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు సంతానం కోసం మీరు చేయగలిగినటువంటి మంచి పని పనులన్నీ కూడా చేసి వారి అభివృద్ధికి మీరు తోడ్పడతారు మరి జూన్ రెండు తర్వాత గురువు కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తున్నారు అష్టమభావంలోనికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కుటుంబంలో అశాంతి సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం విద్యారంగంలో ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంటుంది అలాగే శని భగవానుడు ద్వితీయ తృతీయాధిపతి శని భగవానుడు చతుర్థములో ఈ సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమ శని దోషం ఉంది మీనరాశిలో శని సంచరిస్తున్నాడు ధనుసు రాశి వారికి అది నాలుగో భావం అయింది ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు జన సహకార రూపం ముఖ్యంగా పనివారి సహకార రూపం బాగా ఉంటుంది ఇంటా బయట మీరే పని చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది వ్యవసాయ రంగంలో కూడా నష్టాలు వచ్చే వాతావరణం ఉంది ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు అనగా జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కుటుంబంలో ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి కుటుంబ సభ్యుల్ని మీరు సంతృప్తి సంతృప్తిపరచలేకపోతారు అశాంతికి గురవుతారు ఇక తృతీయ భావంలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు వంద శాతం సుఫలితాలు అందిస్తాడు కుంభరాశిలో రాహు ధనుసు రాశి వారికి అది తృతీయ భావం మూడవ భావం అయింది జన సహకారం బాగుంటుంది విదేశీ వ్యవహారాలు బాగుంటాయి విదేశాల్లో ఉద్యోగాలు కానీ విదేశాల్లో వ్యాపారాలు కానీ విదేశాల్లో చదువులకు కానీ మీకు అనుకూల వాతావరణం ఉంటుంది నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ ఈ సంవత్సరం మీరు అతి సులభంగా వాటిని ప్రయత్నం చేసి సత్ఫలితాలు అందుకోవచ్చు నూతన వ్యక్తుల వల్ల కూడా రాబాలు అందుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది ఈ రకంగా రాహు మీకు వంద శాతం చూపలితాన్ని అందిస్తున్నాడు అలాగే భాగ్యములో సింహరాశిలో కేతు సంచారం మీకు పూర్తిగా వ్యతిరేకంగా కనిపిస్తుంది తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కుటుంబంలో నిరాశ అశాంతి కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు కూడా ఎదురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారికి జూన్ రెండు వరకు సప్తమంలో గురువు వంద శాతం శుభరితాలను అందిస్తున్నాడు జూన్ రెండు తర్వాత అష్టమంలో గురుబలం అంతా కోల్పోతుంది శని భగవానుడు చతుర్థభావంలో మీకు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాడు తృతీయభావంలో కుంభరాశులో రాహు వంద శాతం శుభలితాలను అందిస్తున్నాడు భాగ్యములో సింభరాశులు కేతు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాడు మరి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనస్సు రాశి వారు తప్పనిసరిగా కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి కాణిపాకంలో ఉన్నటువంటి వరసిద్ధ వినాయక స్వామి దర్శనం చేసుకోండి ఒలవలను పక్షులకు ఆహారంగా దానం చేయండి చతుర్థ శనిదోషం నుంచి బయటపడ్డానికి శనీశ్వర దర్శనం ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించడం వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆరోపాణి అందించడం వల్ల అత్త అర్ధాష్టమ శనిదోషం నుంచి మీరు బయటపడ్డానికి అవకాశం ఉంటుంది అలాగే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత గురువు అష్టమంలో ఉన్నాడు హైగ్రీవ స్వామి దర్శనం హైగ్రీవ స్తోత్ర పారాయణం పశువులకు పండ్లను మీరు పొందడం వల్ల మంచి ఫలితాలు మీరు అందుకోగలుగుతారు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృచ్చిక రాశి వారు తప్పనిసరిగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి గాని వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్లి తులసి ఆకుల మాలను సమర్పించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం వల్ల రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు